ప్రపంచంలో అత్యంత పురాతనమైన ప్రజాస్వామ్య దేశాలలో ఫ్రాన్స్ ఒకటి. ఆ ఫ్రాన్స్లో ఇప్పుడు రాజకీయ సంక్షోభం ఏర్పడింది. హంగ్ దిశగా ఫ్రాన్స్ ప్రభుత్వం వెళుతుంది. అతివాదం, మితవాదం, మధ్యవాదం ఈ మూడింటిలో ఎటువైపు వెళ్ళాలనేది ఫ్రాన్స్ ఓటర్లు తేల్చుకోలేకపోయారు. శక్తివంతమైన దిగువ సభ ఎన్నికల ఫలితాల్లో తీర్పు అస్పష్టంగా ఉంది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన రెండు వందల ఎనభై తొమ్మిది సీట్ల ఆధిక్యాన్ని సాధించడం కాదు కదా, దానికి చేరువగా కూడా ఏ రాజకీయ పార్టీ కూడా రాలేకపోయింది. దీంతో రాజకీయ సంక్షోభం తలెత్తే ముప్పు పొంచి ఉంది. మధ్యంతర ఎన్నికలకు వెళ్లడం ద్వారా స్పష్టమైన తీర్పును సాధిస్తామని అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ చెప్పిన దిగువ సభ ఎన్నికల్లో ఓట్ల లెక్కింపు పూర్తయ్యేసరికి పరిస్థితి తారుమారైంది. ప్రతిష్టాత్మకమైన ఒలింపిక్స్ క్రీడలు పారిస్లో మొదలయ్యేందుకు మూడు వారాల కంటే తక్కువ సమయమే మిగిలి ఉన్న తరుణంలో రాని రాజకీయ అనిశ్చితి తాండవిస్తుంది. కొత్త ప్రభుత్వ ఏర్పాటుపై నిర్ణయం తీసుకునేందుకు మెక్రాన్ వేచి చూస్తున్నారని అధ్యక్షుడు కార్యాలయం తెలిపింది. సోమవారం వెలువడిన ఫలితాల ప్రకారం ఐదు వందల డెబ్బై ఐదు స్థానాలకు గాను వామపక్ష కూటమి నూట ఎనభై స్థానాలు విజయం సాధించగా, మెక్రాన్ కూటమి నూట అరవై స్థానాల నుంచి రెండో స్థానానికి, మితవాద కూటమి నూట నలభై స్థానాలతో మూడో స్థానంలో నిలిచింది. పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రధాని గాబ్రియల్ అట్టల్ ప్రకటించారు. దానికి అధ్యక్షుడు నిరాకరించడం జరిగింది. ప్రభుత్వాధినేతగా తాత్కాలికంగా కొనసాగాలని, ఒలింపిక్స్ క్రీడలు ముగిసే వరకు కానీ లేదా అంతకంటే ఎక్కువ సమయమైనా కొనసాగాలని అధ్యక్షుడు కోరినట్టు దానికి అట్టలు కూడా సము సముఖత వ్యక్తం చేశారు. కొత్త సభ్యులు పారిస్కు చేరుకుని చర్చలు ప్రారంభిస్తున్నారు. మెక్రాన్ పదవీ కాలం ఇంకా మూడేళ్లు మిగిలి ఉన్నా కూడా ద్రవ్యోల్బణం, నేరాలు, వలసలు, ఇతర సమస్యలతో విసిగిపోయిన ఫ్రాన్స్ ప్రజలు మెక్రాన్కి వ్యతిరేకంగా తీర్పునిచ్చారు. చూడాలి, రాబోయే రోజుల్లో ఫ్రాన్స్లో ఏ ప్రభుత్వం ఎవరు ఏర్పాటు చేస్తారో ఇంకా కొద్ది రోజులు వేచి చూడాల్సిందే.